Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. Welcome to my daily vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మేము తిరుపతి ప్రయాణం అనమాట. సో అది మొత్తం నేను మీతో షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది తిరుపతి వెళ్ళే ముందు రోజు గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. మా పక్కన చెట్టు నుంచి అయితే తీసుకొచ్చుకొని మిక్సీలో వేసేసుకొని ఇంకా కొంచెం నిమ్మకాయ కొంచెం షుగర్ వేస్తే చాలా బాగా పండుతుంది అనమాట. సో ఎందుకు పెట్టుకున్నానంటే మా మ్యారేజ్ డే ఉందన్నమాట, అందుకోసం అనేసి. ఇంకా నేను మ్యారేజ్ డేకి, నా బర్త్డేకి, వరలక్ష్మి వ్రతానికి, దసరాకి ఈ 4 రోజులు ఒకటి ఆషాఢం ఖచ్చితంగా అయితే గోరింటాకు పెట్టుకుంటాను, నాకు ఇష్టం అనమాట. ఇంకా ఇవి అయితే బహానా వెతుక్కోవడము గోరింటాకు పెట్టుకోవడానికి కోసము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో కంటే ముందే లేసాను. లేచి ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా మేము తిరుపతి అయితే వెళ్తున్నాము. సో తాళాలు వేయడము ఇలాంటివన్నీ మా హస్బెండ్ చూసుకుంటారు. ఒకసారి ఒకవేళ మేము వేసినా తనైతే మళ్ళీ చెక్ చేస్తారు. సో మ్యాక్సిమం తనే వేస్తారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము అన్నీ లాక్ చేసేసుకున్న తర్వాత మెట్రోకి అయితే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. స్టేషన్ వరకు అయితే క్యాబ్ బుక్ చేసుకున్నాము. అక్కడ నుంచి వందే భారత్కి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు వందే భారత్లో అయితే వెళ్తున్నాము. సో ఎగ్జాక్ట్ టైంకి అయితే ఉండాలి వందే భారత్కి, ఎగ్జాక్ట్గా వస్తుంది. మేము 5:30కి ఉన్నాము, 6 o'clock వచ్చింది. 6:10 వరకు అయితే స్టార్ట్ అయిందనమాట. మనకు ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వాటర్ అయితే ఇస్తారు. మోస్ట్లీ అందరికి తెలిసే ఉంటుంది, బట్ ఎవరికైనా ఐడియా కోసం అనేసి మళ్ళొకసారి అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే వాటర్ ఇస్తారు. మనము ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడే ఫుడ్ అయితే మనకు కావాలా వద్దా అనేది మనం అక్కడ మెన్షన్ చేస్తే ఎక్స్ట్రా అయితే డబ్బులు అయితే అవుతుందన్నమాట. సో మా పిల్లలు హస్బెండ్ అయితే తీసుకున్నారు ఫుడ్. ఆ రోజు ఫాస్ట్ కాబట్టి ఇంకా నేను తీసుకోలేదన్నమాట. స్టార్టింగ్ ఫస్ట్ అయితే టీ ఇచ్చారు, ఒక 2 బిస్కెట్స్ ఇచ్చారు. అండ్ అది అయిపోయిన తర్వాత 8, 8:30 లోపు టిఫిన్ అయితే వచ్చేస్తుంది. పొంగల్, వడ, చట్నీ, సాంబార్ అయితే ఇచ్చారు. ఓకే పర్లేదంట, అంత బాగాలేదు ఫుడ్. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ వచ్చేసి Chapati, kofta curry and rice, ఒక ఐస్ క్రీమ్ అయితే ఇస్తారు. సో ఇక్కడ వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రైన్ అయితే 2:15కి ఎగ్జాక్ట్గా మనకు తిరుపతిలో దిగుతుంది. అక్కడ నుంచి మేము రెడ్డి భవన్లో అయితే రూమ్ తీసుకున్నాము. సో మాకు టోకెన్స్ ఉంటాయి కాబట్టి రూమ్ వచ్చేసి ఫ్రీ అన్నమాట. రూమ్ చూసారా, చాలా నీట్గా ఉంటుంది. సేమ్ యాజ్ గా శ్రీశైలంలో కూడా ఇలాగే ఉంటుంది ఏసీ రూము. సో మేము నలుగురం ఉన్నాము. ఇంకో రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తా అన్నారు, బట్ అవసరం లేదు అనేసి ఒకటే తీసుకున్నాం అనమాట. డబుల్ కట్ మంచము, ఒక ఎక్స్ట్రా బెడ్తో సహా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా రెడీ అయిపోయాను. నా లుక్ అయితే ఒకసారి మీతో చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము అలిపిరి మెట్ల ద్వారా అయితే ఈసారి తిరుపతి వెళ్తున్నాం అనమాట. అలిపిరి మెట్ల ద్వారా నడవాలనేసి అనుకున్నాము. ఫస్ట్ టైము మేము మెట్ల ద్వారా తిరుపతి వెళ్ళడము. సో అందరికంటే ఎక్కువ అయితే నేను నడవగలుగుతానా లేదా అని అయితే అనిపించింది. 3500 అంట. శ్రీవారి మెట్లు కూడా ఉంటాయి, బట్ మేమైతే అలిపిరి మెట్ల నుంచి అయితే వెళ్తున్నాము. ఇక్కడ జనాలు చూస్తే చాలా జనాలు ఉన్నారు. ఆ రోజు చాలా మంది ఉన్నారంట. 25th మే రోజు మేము మెట్లయితే ఎక్కాము. సో మాకు స్టార్టింగ్ నుంచి మెట్లకు స్టార్టింగ్ వరకు వెళ్ళడానికి ఒక 1 అవర్ పట్టింది. సో అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి ఇంకా దేవుడికి దర్శనం చేసుకొని మెట్లయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇంకా కొన్ని మెట్లు ఎక్కుతూ మధ్యలో అయితే రెస్ట్ తీసుకున్నాము. నేనే కాదండి, మా హస్బెండ్ కూడా అలసిపోయారు. మెట్లు ఫస్ట్ టైం కదా ఎక్కడము. బట్ మాకు ఒక 500 మెట్ల వరకు అయితే కొద్దిగా ఇబ్బంది అనిపించింది. బట్ తర్వాత అయితే పర్వాలేదు, ఎక్కగలిగామన్నమాట. నేను అయితే ఫాస్ట్ అంతకు ముందు రోజు ఓన్లీ ఫ్రూట్స్ ఫాస్ట్ కాబట్టి చాలా అలసిపోయినట్టు అనిపించింది. కాకపోతే మనకు అక్కడ మధ్యలో చాలా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు ఫుడ్. మనం మెట్లు ఎక్కేటప్పుడు ఏది పడితే అది తినడం కాకుండా కొంచెం మంచిగా ఏమంటారంటే బటర్ మిల్క్ కానీ ORS water తాగితే బెటర్ అనిపించింది. ఫుడ్ అయితే చాలా ఉంటుంది. నేనైతే అంతే తాగాను అనమాట. అండ్ ఒక దగ్గర వచ్చేసి పల్లి పట్టి అయితే తీసుకున్నాము. ఇదండి మెట్ల ద్వారా అయితే వెళ్ళడము.
సో ఇది వచ్చేసి ఆ రోజు మెట్లు ఎక్కే రోజు అనమాట మా లుక్. అండ్ నెక్స్ట్ డే మాకు దర్శనం అయింది. నైట్ ఉండే అనమాట మాకు. సో ఆ రోజు చాలా మంది జనాలు ఉండడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock అట్లా దర్శనం అయితే అయిందనమాట. సో తిరుపతి ప్రయాణం అయితే చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అనిపించింది. అందరికంటే ఎక్కువ ఎందుకు అంటే నేను ఎక్కగలుగుతానా లేదా, ఎందుకంటే నాకు ఒక 15 డేస్ నుంచి బాగా లెగ్ పెయిన్ ఉండే అనమాట. అసలు కూర్చోవడానికి కూడా ఇబ్బంది ఉండే. అలాంటిది ఎక్కుతానా లేదా అనిపించింది. బట్ ఫైనల్గా అయితే ఎక్కేసాము. మాకు ఒక 4.5 అవర్స్ అయితే పట్టింది మెట్లు ఎక్కడానికి. కొంచెం నేను ఒకదాన్నే స్లోగా ఎక్కాను, అక్కడక్కడ కూర్చుంటూ, మిగతా వాళ్ళైతే ఫాస్ట్గా ఎక్కారు. సో తిరుపతి దర్శనం చేసుకున్న తర్వాత ఈరోజు తిరుపతి దర్శనం రోజు అయితే ఇది అనమాట మా లుక్. ఇక్కడ ఒక కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా ప్రసాదం ఇట్లా తీసుకొని వచ్చే రోజు అయితే ఇంటర్సిటీ బస్ అయితే బుక్ చేసుకున్నాము. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. Thank you.